ముగ్గురు అభ్యర్థులు ప్రెసిడెంట్ పదవికి పోటీ పడ్డారు. గుర్రం గుర్తుపై పోటీ చేసిన గొల్లపల్లి హనుమంతరావు గెలుపొందారు. ఇతనికి నలభై ఐదు ఓట్లు రాగా ఏనుగు గుర్తుపై పోటీ చేసిన ప్రత్యర్థి అభ్యర్థి జిల్లాలపు వెంకటేశ్వరరావుకి ఇరవై మూడు ఓట్లు వచ్చాయి. ఇరవై రెండు ఓట్ల మెజారిటీతో హనుమంతరావు గెలుపొందారు. సింహం గుర్తుపై పోటీ చేసిన ధనికొండ వెంకన్నకు పదమూడు ఓట్లు వచ్చాయి. ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు పోలింగ్ జరిగి వెంటనే కౌంటింగ్ జరిపారు. మొత్తం ఎనభై ఆరు ఓట్లకు గాను ఎనభై ఒక్క ఓట్లు పోలయ్యాయి. ఎటువంటి వివాదాలు లేకుండా అత్యంత ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రశాంతంగా ఎన్నికలు ముగిశాయి. ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి బద్ద వెంకట్రావు ఎన్నికల అధికారిగా వ్యవహరించగా, ఐఎఫ్టియు నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు నాయకత్వంలో పోలింగ్ సక్రమంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్ద వెంకట్రావు, ఇఫ్టు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు, Eluru city and rural and owners and drivers union president N లీలాకృష్ణలు మాట్లాడుతూ, మోటార్ ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేసిన ప్రతి ఒక్కరూ ఐక్యంగా సంఘటితంగా ఉండి ఎప్పటికప్పుడు తమ హక్కుల రక్షణ కోసం ఉద్యమాలు చేయాలని విజ్ఞప్తి చేశారు. నూతనంగా ఎన్నికైన ప్రెసిడెంట్ గొల్లపల్లి హనుమంతరావు ఎప్పటికప్పుడు కార్మిక సమస్యలపై స్పందించి పరిష్కారానికి కృషి చేయాలని, కార్మికులను న్యాయం చేయాలని తెలిపారు. ఈ ఎన్నిక నిర్వహణలో పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు కాకి నాని, ఇఫ్టు నాయకులు పల్లి గంగరాజు, నౌడు నెహ్రూ బాబు, దన్నాన విజయ్, సూరిబాబు, మజ్జి శ్రీనివాసరావు, గడసల రమణ, కోరడ అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
నేను సాయంత్రం మొన్న
మజ్జి చిరంజీవి, మజ్జి చిరంజీవి,
అటు చూడన్నా, అటు నీకు ఓటు ఇవ్వడం ఎందుకు? ఇదిగో.
రైట్.
ఓకే.
దనికొండ రాఘవ,
తీసుకొని బాక్స్లో వేయాలి.
రెండు వేల పదహారు వచ్చాను మళ్ళీ
గొల్లపల్లి నాగరాజు చూడండి, ఇరవైలో
లేచాను.
ఇరవై ఐదు.
అలాగే.
ఇరవై ఇరవై అండి. గొల్లపల్లి నాగరాజు ఇరవై.
ఓకే.
లైన్లో నించున్నారు, మీరే తీసుకోండి.
అంటే గొల్లపల్లి నాగరాజు గారు ఎవరు? సంతకం ఏలు ముద్ర
ఇరవై
అన్న ఓటు ఇచ్చేటప్పుడు చెప్పండి ఎక్కడ ఎలాగ వేయాలి ఏంటన్నది ఇక్కడ చూపించాను.
మీకు ఎక్కడ నచ్చితే అక్కడ దాని గీత మధ్యలో వేయకూడదు.
హలో ఎట్రా,
వరకు
గీత మీద రానివ్వకన్నా.
హలో అన్నా ఎట్రా అన్నా, ఇది ఎలా మడత పెట్టారు కదా, సేమ్ మడత తిప్పి రండి రండి. ఇలాగే ఎక్కడ వేసుకోవచ్చు, ఎక్కడ వేసుకోవచ్చు, ఎక్కడ వేసుకోవచ్చు, ఇక్కడ వేసుకోవచ్చు, ఇక్కడ వేసుకోవచ్చు. ఈ గీతల మీద పడకుండా మళ్ళీ వేసి అలాగే మడత పెట్టాలి.
సేమ్ మడతేస్తే.
ఓకే.
ఎలా అందులోకి వెళ్ళండి.
సార్ అరవై తొమ్మిది చూడండి.
దానికన్నా రాఘవ.
ధనికొండ రాఘవండి అరవై తొమ్మిది.
ఆ, ధనికొండ రాఘవ. ఎరుముద్ర సంతకం అన్నారు.
వేసావు నువ్వు?
ఇరవై మూడు.
నా ఇదిగో ఎక్కడన్నా
ఇరవై మూడు.
కూర రామారావు.
ఎక్కడన్నా ఎక్కడన్నా వేసుకోవచ్చు.
కూర రామారావు.
గీతల మీద పడకుండా చూసుకో.